ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను పంది కూడా బ్రతుకుతుంది మంది కోసము, పంది కూడా బ్రతుకుతుంది మంది కోసము, 10 మంది కోసము, ఈ మందెందుకు బ్రతకరండి పంది కోసము, 10 మంది కోసము అంటూ ప్రాణులను చంపొద్దంటూ ఒక మంచి పాటను చదువుతాను, దయచేసి వినండి. మహానుభావులారా, నేను రాసి పాడే Moodhanammakaalu Leni Manchi Maatalu అనే నా వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన వీడియోను మరవకుండా మన వాళ్ళందరికీ పంపగలరు. సబ్స్క్రైబ్ కూడా చేయమని చెప్పగలరు. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మొదట మూఢనమ్మకం లేని ఒక మంచి మాటను చదువుతాను, దయచేసి వినండి. నేను ఉరికురికి సంపాదిస్తే, నేను ఉరికురికి సంపాదిస్తే, నే చస్తే నా ఎంట నా ఆస్తి వచ్చేది ఏముంది? ఉన్న దాంట్లో కొంచెం పేదలకు పెడితేనైనా పుణ్యమన్న ఉంటుంది, నా జన్మ ధన్యమే అవుతుంది. మహానుభావులారా, ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. పంది కూడా బ్రతుకుతుంది మంది కోసము, 10 మంది కోసము, ఈ మందెందుకు బ్రతకరండి పంది కోసము, 10 మంది కోసము. వద్దురో పెద్దన్న నోరు లేని పందులను చంపొద్దుర పెద్దన్న, మాట రాని మోగ పందుల సాదుకోరమాయన్న, సాధకున్నా పర్వలేదురా పెద్దన్న, చంపకుంటే చాలురా, చంపకుండా వదిలిపెడితే మేలురా, నీకు పుణ్యముంటదిరా.
పందులు అడవిలోన కూడా అవి బ్రతుకుతాయిరా, అందుకో చంపకుండా వదిలిపెడితే చాలురా, నీకు పుణ్యముంటదిరా. పంది బ్రతుకున్నా చచ్చినా డబ్బులో డబ్బులు, నేను సస్తే ఎందుకురా గబ్బులో గబ్బులు. నేను చస్తే కొన్ని గంటల్లోన నా పిన్గా గబ్బులో గబ్బులు. నేను బ్రతుకున్న 10 మందికి ఇబ్బందులు తబ్బిబ్బులు. పంది పాలు పంది కొవ్వు ఎంతో మంది పిల్లలకు మందవుతుంది. పంది కూర ఎంతో మంది పార్టీలకు విందవుతుంది. పంది బలువగానే కోతలకు అమ్ముకుంటారు, సొమ్మెంతో చేర్చుతారు. పందులను అమ్ముకొని ప్లాట్లు ఎస్టేట్లు కొంటారు, కోటీశ్వరులవుతారు. పంది చచ్చిన మనుషులు వదలనంటారు, కోసి పోగులేస్తారు, పోగులేసి అమ్ముతారు, సొమ్మెంతో చేర్చుతారు. అమ్మంగా మిగిలిన పంది కూరను కమ్మంగా వండుకొని కడుపు నిండా తింటారు. పందుల పుణ్యాననే తన పిల్లల సాదుతారు, పందుల పుణ్యాననే పిల్లలను చదివిస్తారు, పందుల పుణ్యాననే పిల్లల పెళ్ళిళ్ళు చేస్తారు. పందులను అమ్ముకొని కార్లు బంగ్లాలు కొంటారు, ప్లాట్లు ఎస్టేట్లు కొంటారు, కోటీశ్వరులవుతారు. మరి అంత మంచి పందులను చంపడానికి మనకు మనసెట్లా వచ్చునన్నా? పందితోలు మనుషులకు బ్యాగ్ అవుతుంది, హ్యాండ్ బ్యాగ్ అవుతుంది. నేను చస్తే నా తోలు దేనికి పనికొస్తుంది? మీరే చెప్పండి బాబులు. ప్రభువుల పార్టీలకు పందికూర విశేషం. పందికూర ఎంతో మందికి పరమాన్నమే అవుతుంది. మరి అంత మంచి పందులను చంపడానికి మనకు మనసెట్లా వచ్చునన్నా?
పాముకు ఉంటుంది విషము పడగలోన దాని పళ్ళలోన, తేలుకు ఉంటుంది విషము తోకలోన దాని కొండిలోన. కానీ మనిషికి ఉంటుంది ఒళ్ళంతా విషమో విషమో. కాళ్ళ నుండి తల వరకు మనిషికి విషము లేని చోటు లేనే లేదండి. ఎన్నో ప్రాణులను చంపి ఎన్నో ప్రాణుల మాంసం తింటాడండి మనిషి. కానీ ఏ ప్రాణి తినదండి నా మాంసము, అది మనిషి మాంసమో అది విషమో విషమో. నేను చస్తే నా మాంసం కోడి కూడా వల్లదండి, మేక కూడా వల్లదండి, చేప కూడా వల్లనంది. నా మాంసమో అది మనిషి మాంసమో అది విషమో విషమో. నేను చస్తే నా మాంసం గొర్రె కూడా వల్లనంది, బర్రె కూడా వల్లనంది, పంది కూడా వల్లనంది, పాము కూడా వల్లనంది. నా మాంసమో అది మనిషి మాంసమో అది విషమో విషమో. నా మాంసాన్ని చూసి ప్రాణులన్నీ మనిషి మాంసము వద్దురో బాబంటూ చెప్పకుండా చెయ్యకుండా పరుగులు తీస్తాయండి. నా మాంసము అది మనిషి మాంసము అది విషమో విషమో. ప్రాణులన్నీ బ్రతుకుతాయి మనిషి కోసము, మంది కోసము, 10 మంది కోసము. ఈ మనిషెందుకు బ్రతుకుడు, ఈ మనిషెందుకు బ్రతుకడురా ప్రాణుల కోసం, మంది కోసము, 10 మంది కోసము. ప్రాణులన్నీ మనుషులకు సేవలు చేస్తుంటాయి, మనిషెందుకురా ప్రాణుల వెంటాడి చంపుతాడు. ప్రాణులు మనుషులకు జన్మ జన్మ సేవకులు, మనుషులు ప్రాణులకు యమధర్మరాజులు. వద్దురో పెద్దన్న నోరు లేని ప్రాణులను చంపొద్దుర పెద్దన్న, మాట రాని మోగజీవుల సాధుకోరమాయన్న. సాధకున్నా పర్వలేదురా పెద్దన్న, చంపకుండా వదిలిపెడితే చాలురా నీకు పుణ్యముంటదిరా.
ప్రాణుల సేవయే పరమాత్ముని సేవండి. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మీకు శుభమౌనుగాక. ఇక సెలవు.